ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం జరిగింది. ఇటీవల ysrcp కి రాజీనామా చేసిన నేత బీజేపీలో చేరారు. ఆయనపై అవినీతి ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వ అసెంబ్లీ హౌస్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ వెంటనే ఆయన ysrcp కి రాజీనామా చేసి బీజేపీలో చేరడం చర్చనీయాంశంగా మారింది. విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్, 10 మంది డైరెక్టర్లు, యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ రమాకుమారి సహా అందరూ కాషాయ కండువాలు కప్పుకున్నారు. రాజమహేంద్రవరంలోని పార్టీ కార్యక్రమంలో చేరికల కార్యక్రమం జరిగింది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి purandeswari వీరందరికీ బీజేపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కొత్తగా బీజేపీలో చేరిన వారు పార్టీ సిద్ధాంతాలు, క్రమశిక్షణకు కట్టుబడి పనిచేయాలని, కొత్తగా బీజేపీలో చేరిన వారు పార్టీ సిద్ధాంతాలు, క్రమశిక్షణకు కట్టుబడి పనిచేయాలని, పార్టీ పురోభివృద్ధికి బలోపేతం కోసం కష్టపడాలని సూచించారు purandeswari. ఆనంద్ కుమార్ తండ్రి ఆడారి తులసీరావు ఆ కుటుంబంతో తమ కుటుంబానికి ఎప్పటినుంచో అనుబంధం ఉందన్నారు. ప్రధాని మోదీ దేశంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితుని అయ్యానని, అందుకే బీజేపీలో చేరినట్లు ఆడారి ఆనంద్ కుమార్ తెలిపారు. ప్రధాని మోదీ విధానాలు నచ్చాయని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని భావించానని, అందుకే మోదీ నాయకత్వంలో పనిచేయడానికి బీజేపీలో చేరినట్లు పేర్కొన్నారు. పార్టీ అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తానన్నారు. మరోవైపు తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో భారీ బహిరంగ సభలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు బీజేపీలో చేరారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ డైరీలో ఆర్థిక అవకతవకలపై ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు ప్రభుత్వానికి ఫిర్యాదు రావడంతో అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది. ఈ మేరకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధ్యక్షతన సభా సంఘాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ అసెంబ్లీ సభా సంఘం ఇటీవల విశాఖ వెళ్లి డైరీలో అధికారులతో సమావేశమైన సంగతి తెలిసిందే. అయితే కొద్ది రోజులకే ఆడారి ఆనంద్ కుమార్ ysrcp కి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ఆడారి చేరికపై కూటమిలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇటీవల AP assembly speaker Ayyanna Patrudu పేరు చెప్పకుండా ఆడారి చేరికపై బహిరంగంగానే అసహనం వ్యక్తం చేశారు.